మన ముందుకి అన్నదానం వివరాలు చెప్పడానికి లక్ష్మీ మేడం వస్తున్నారు. Please welcome Lakshmi madam.
అందరికీ నమస్కారం అండి. మనకి ఇందాక తటవర్తి రాజలక్ష్మి గారు ఒక మాట చెప్పారు, మన భారతీయుల సంస్కృతి త్యాగం. మనకు ఉందో లేదో తెలియదు, ఎదుటి వాళ్ళకి పెట్టడం అన్నది బై బర్త్ మనకు వచ్చినటువంటి గొప్ప క్వాలిటీ, అది గొప్ప గుణం, అవునా? అందుకనే పత్రి సార్ మనకి పిల్లల్ని భార్యని ఒక పక్కన పెట్టేసి మనందరి కోసం ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా స్వతంత్రంగా జీవించాలి, ప్రతి ఒక్కళ్ళు దుఃఖరాహిత్య స్థితిని పొందాలి అని మనందరికీ ధ్యానము, శాకాహారము, పిరమిడ్ గురించి చెప్తూ వచ్చారు. ఆ మేడం చెప్తూ ఉంటే నాకు ఒక చిన్న కథ గుర్తొచ్చింది, అది మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే కథ చెప్పటం అన్నా వినటం అన్నా నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. అందులో పిరమిడ్ సొసైటీ అంటే మహిళలకి ప్రాధాన్యత. ఈ భూమి మీద ఏ యుగంలోనూ మహిళలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చింది పత్రిగారే. మరి అలాంటి పత్రిగారికి ఒకసారి కరతాళంతో ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మహిళలకి త్యాగానికి ఉన్న ఒక అవినాభావ సంబంధం, దాంతోపాటు అన్నదానానికి ఉన్న ఒక సంబంధం ఏమిటంటే, ఇలా ఒక గుడిలో ఇలా ఒక సత్సంగం జరుగుతూ ఉందట. జరుగుతూ ఉంటే ఒక ఆయన పాపం చదువు సంధ్య ఏం లేదు, ఏ జ్ఞానము లేదు. అతను అందరూ వెళ్ళిపోయాక ఆ పూజారి గారిని ఒక ప్రశ్న అండి అని అడిగాడంట. ఏమిటి ఆ ప్రశ్న అని అంటే, ఇప్పుడు ఈ పందిరి ఇలా ఉంది కదా, ఇలా పిల్లర్స్ ఉన్నాయి, ఆగుతాంది, మరి ఆకాశం నిలబడాలంటే పందిరి గుంజలు ఎక్కడున్నాయి అని అడిగాడట. మనకేమనిపిస్తుంది, ఓరి పిచ్చోడు, ఈ పిచ్చి ప్రశ్న ఏంటి, ఆకాశం నిలబడటం ఏంటి, పందిరి గుంజలు ఏంటి అనుకుంటాం కదా. ఏం సమాధానం చెప్పాలి, ఏం చెప్తే అతను వింటాడు, తెలియక పిచ్చొచ్చినాడా అని చెప్పి తిట్టారు. తెలి తెలియదని ఒప్పుకోం కదా, కానీ ఉన్నాయి, లేకపోతే పడిపోతాం కదా. ఇప్పుడు ఈ పిల్లర్స్ లేవనుకోండి, ఇది పడిపోతుంది. అలాగే ఆకాశానికి పందిరి గుంజలు లేకపోతే ఆకాశం పడిపోతుంది, పడిపోతే మనందరం చచ్చిపోతాం కదా. ఎక్కడో ఉన్నాయి, నేను నేను తెలుసుకొని వస్తా అని బయలుదేరాడు. ఆ ఊరంతా తిరిగాడు, కనబడలా. పక్క ఊరికి వెళ్ళాడు, కనబడలా. ఇంకో ఊరు వెళ్ళాడు, ఇంకో ఊరు వెళ్ళాడు. అలా ఎన్ని ఊళ్ళు తిరుగుతున్నా కనబడతల్లా. ఇంట్లో భార్య పిల్లలు తెలిసిన వాళ్ళందరూ వీడికి ఏదో పిచ్చి పట్టింది అని చెప్పి బాధపడుతున్నారు, ఏడుస్తూ ఉన్నారు.
ఒకరోజు ఒక ఊళ్ళో ఒక దేవాలయంలోకి వెళ్ళి ఒక సాధువు ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఆ ఊరు వాళ్ళ చుట్టం వచ్చి, బాబా ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇంట్లోనే పెళ్ళాం పిల్లలు ఏడుస్తున్నారు, పద ఇంటికి వెళ్దామంటే, లేదు లేదు, ఆకాశం నిలబడాలంటే పందిరి గుంజలు ఉన్నాయి, అది ఎక్కడో ఉండి నేను తెలుసుకొని వస్తాను అని చెప్తాడు. వీళ్ళిద్దరి సంభాషణ ధ్యానం చేస్తున్న ఆ సాధువు వింటాడు. విని ధ్యానం నుంచి లెగిసి, ఈ ప్రశ్నకి సమాధానం నాకు తెలుసు, నేను చెప్తాను, ఇంటికి పంపిస్తాను, నువ్వు వెళ్ళు బాబు అని చెప్తాడు. అమ్మయ్య, ఇన్నాటికి నా ప్రశ్నకి సమాధానం చెప్పేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఇన్నాళ్ళు తిట్టారు కదా, పిచ్చొచ్చినాడా ఏం ప్రశ్న అని, ఇప్పుడు దొరికింది సమాధానం, చెప్తానంటున్నాడని ఆనందపడతాడు. అప్పుడు ఆ స్వా సాధువు చెప్తాడనమాట, చీకటి పడింది కదా, తెల్లవారు చెప్తాను, ఇక్కడే ఈ పూట పడుకోని. ఆ రాత్రిపూట పడుకుంటాడు. తెల్లవారు లెగిసి కాళ్ళకృత్యాలు తీర్చుకొని సాధువు దగ్గరికి వస్తాడు. చెప్పు స్వామి అని. నీకు సమాధానం చెప్పాలి అంటే నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అంటాడు. ఏంటి అంటే, ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఒక ఇరవై ఏళ్ళకి, ఓ పదిహేనో ఇరవై ఏళ్ళకి వెళ్ళి అన్నం పెట్టమ్మా అని అడుగు, పెట్టే అమ్మని నోటికొచ్చినట్టు తిట్టు అంటాడు. తిడితే ఎవరైనా అన్నం పెడతారా? పెట్టరు. అదేంటంటే నీకు సమాధానం కావాలా? కావాలి, అయితే తిట్టు అంటాడు. సరే పాపం ఆ సాధువు మాట నమ్మి ఇతను వెళ్తాడు. ఒక ఇంటికి వెళ్తాడు. ఒక ఇల్లాలు అన్నం పెట్టమ్మా అంటే తీసుకొస్తుంది. ఎవరికైనా అన్నం పెట్టే గుణం ఉంది, భారతదేశంలో పుట్టాం కదా, అమ్మలం కదా, మనం పెడతాం. మరి ఒక ఇంటికి వెళ్తే ఆ ఇల్లాలు అన్నం తీసుకొస్తుంది. ఈ సాధువు ఏం చెప్పాడు? తిట్టమన్నాడు. తిడతాడు. తిడితే సచ్చినాడు, నా మొగుడే నన్ను తిట్టలేదు, నువ్వు తిడతావా అని చెప్పేసి ఆ అన్నం వెనక్కి తీసుకెళ్ళిద్ది. ఇంకో ఇంటికి వెళ్తాడు, ఇంకా మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ చీపురు తీసుకొని కొట్టిద్ది ఒక ఇల్లాలు. ఇంకో ఇంటికి వెళ్తాడు. అలా పదిహేను ఇరవై ఇళ్ళు తిరుగుతాడు. ఈ ఎండ శ్వాస వచ్చింది తిట్టించుకొని. ఇక ఒక ఇల్లాలు మాత్రం పిలిచి, తిట్టమాక, ఎందుకు తిడుతున్నావు నువ్వు, నీకెంత ఆకలేసిందో అని ఆయన తిట్టే తిట్లు కూడా పట్టించుకోకుండా ఆ పిలిచి అన్నం పెట్టి ఒక గ్లాసు మజ్జిగిచ్చి, నువ్వు తినే ముద్ద నాకేం తక్కువ కాదు, రేపు కూడా రా అని చెప్పి పంపిస్తుంది అనమాట. సాయంత్రానికి మళ్ళీ ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. చెప్తానన్నాడు కదా, ఏం జరిగిందో చెప్పు అంటాడు. అప్పుడు ఆ సాధువు చెప్ అతను చెప్తాడు, ఒక ఇల్లాలేమో తిట్టిందండి, పేడ నీళ్ళు వేసింది, చీపురు తీసి కొట్టింది, ఇలా అన్నీ చెప్పి, ఒక ఇల్లాలు మాత్రం చక్కగా నేను తిట్టే తిట్లు పట్టించుకోకుండా అమ్మలా నాకు అన్నం పెట్టి మజ్జిగిచ్చి రేపు కూడా రమ్మంది అని చెప్తాడు. అప్పుడు ఆ సాధువు చెప్తాడనమాట, ఇలాంటి ఇల్లాలు ఊరికి నలుగురు ఉన్నారా, ఆ నలుగురు వల్ల ఈ ఆకాశం నిలబడుతుంది.
అన్నం పెట్టే అమ్మల వల్లే ఆకాశం నిలబడుతుంది. అదే ధర్మం, అదే భారతదేశంలో ఉన్న గొప్పతనం. మనకుందో లేదో తెలియదు, కానీ ఎదుటి వాళ్ళకి పెట్టే గొప్పతనం మనకుంది. మరి ఇక్కడ ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం మనం. అన్నదాన మహాపుణ్యకార్యం. ఎంతోమంది మాస్టర్ల సహాయ సహకారాలతోనే ఇంత అద్భుతమైన భోజనాన్ని మనం తింటున్నాం. మరి ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతోమంది మాస్టర్లు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ మాస్టర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుందాం. మరి అన్నదాన మహాపుణ్యకార్యం మీకు తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళందరికీ ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో భాగం పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం masters. Thank you, thank you.